హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి కేవలం నాలుగు లక్షలకే ఎక్సలెంట్ ఏరియాలో, మంచి ఫ్యూచర్ డెవలప్మెంట్ ఉన్నటువంటి ఏరియాలో మీకు ఒక మంచి ఫామ్ ప్లాట్స్ అనేవి మేము ముందుకైతే తీసుకొచ్చేసాను. ఈ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది, ఏంటి అనే వివరాలు కూడా అన్నీ మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే పూ- వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు సైట్ విజిట్ కావాలన్నా, మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా పైన కనిపిస్తున్నటువంటి ఈ కంపెనీ పర్సన్ నెంబర్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే మీకు డైరెక్ట్ సైట్ విజిటింగ్ చేర్పిస్తారు. తర్వాత నచ్చితే మీరు వారి ద్వారా బుకింగ్ కూడా చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. సో మీరు ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇలాగే మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవి అలా నేను తీసుకొచ్చే ప్రయత్నం మీకు తప్పకుండా చేస్తుంటాను. కాబట్టి నాకు సపోర్టివ్గా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి ఇది ఎక్సలెంట్ గోల్డెన్ ఆపర్చునిటీ. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయగలరని అయితే కోరుతున్నాను. ఇక ఇదే విధంగా మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషనల్ నెంబర్ అయితే ఉంటుంది. ఆ నెంబర్కి అయితే కాల్ చేసేయండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ నాలుగు లక్షలకే ప్లాట్ ఎక్కడ ఉంది, ఏంటి అనే వివరాలు తెలుసుకుందాం పదండి.
Audio Jungle.
చూస్తున్నారు అండి, ఇప్పుడు మనమైతే సైట్ లో ప్రెసెంట్ అండర్ డెవలప్మెంట్స్ తోటి మనకి ఇక్కడ చూడండి ఫుల్ వర్క్ జరుగుతున్నటువంటి మనకి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఏకర్స్ మనకి ఫామ్ ప్లాట్స్ ఉన్నటువంటి వెంచర్లో మనమైతే ఉన్నాము. దీంట్లో వచ్చేసరికి మనకి నూట ఇరవై ఒక్క గజం ప్లాట్, ఒక గుంట అనేది కేవలం మనకి నాలుగు లక్షల రూపాయలకే అందించడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి దీనికి highlight heart of the point ఏంటంటే అండి, ఇది హెచ్ఎండిఏ పరిధిలో ఉంది. ఇది త్రిబుల్ ఆర్కి వెరీ నియర్ బై, మనకి చింతపల్లికి అతి దగ్గరలో, మనకి village to village connectivity road facing తోటి మనకి ఈ ప్రాజెక్ట్ని అయితే డిజైన్ చేస్తున్నారు. అలాగే ఈ ప్రాజెక్ట్కి మరొక హైలైట్ ఏంటంటే అండి, మనకి Chintapalli Saibaba temple, very famous temple, మనకి వెరీ నియర్ బై, మనం ఒక ఫైవ్ మినిట్స్ డ్రైవ్లోనే ఇక్కడ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. మనకి హెచ్ఎండిఏ పరిధిలో ఇక్కడ నియర్ బై ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు అమ్ముతున్నారు. మనకి ఇదే సైటు సేమ్ మనకి thirty and forty feet roads తోటి మనకి ఫామ్ ప్లాట్స్ నూట ఇరవై ఒక్క గజాలతోటి ప్రతి ఒక్కటి క్రబ్బింగ్ స్టోన్స్, రోడ్ కట్టింగ్స్, మనకి ప్లా ప్లాట్ యొక్క నెంబర్స్, అలాగే ప్రతి ఒక్కటి మనకి దీంట్లో వచ్చేసరికి సిక్స్ ప్లాంట్స్ అనేవి కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి మంచిగా ఫామ్ ల్యాండ్ కోసం అతి తక్కువ ధరలో చూస్తున్న వాళ్ళకి చాలా అంటే చాలా అద్భుతమైన లొకేషన్లో మనకి ప్రాజెక్ట్ అనేది మేము ముందుకు తీసుకొచ్చేసాను. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్, మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో మనకి అద్భుతమైన అవకాశం అనమాట.
ఇక ఈ ప్రాజెక్ట్కి కనెక్టివిటీస్ కనుక చూసుకున్నట్లయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. మనకి ఇది వచ్చేసరికి చింతపల్లి విలేజ్కి మనకి వెరీ నియర్ బై మనకి ప్రాజెక్ట్ అయితే ఉందన్నమాట. మనకి సాగర్ హైవేకి కేవలం ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి చింతపల్లికి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్డుకి మనకి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మనకి సబ్ రోడ్డుగా డివైడ్ అయినటువంటి మరొక ఫార్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్ తోటి మనకి ఈ ప్రాజెక్ట్ అనేది మనకు అవైలబుల్లో ఉంది. ఇదే విధంగా ఈ ప్రాజెక్ట్కి మరొక హార్ట్ ఆఫ్ the point ఏంటంటే అండి, కేవలం త్రిబుల్ ఆర్ రివిజనల్ రింగ్ రోడ్డుకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి ఈ ప్రాజెక్ట్ని అయితే డిజైన్ చేస్తున్నారు. అలాగే ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి హైవేకి అతి దగ్గరలో ఉంది. అలాగే మనకి చింతపల్లికి కనెక్టివిటీ మెయిన్ రోడ్స్కి మనకి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో మనకి ఇంత తక్కువ ధరలో వేరెక్కడా మనకి వేరే ప్రాజెక్ట్కి ఏదీ లేదు. కేవలం నాలుగు లక్షలకే ఇలాంటి ప్రాజెక్ట్ మీరు ఎక్కడ చూసుండరు. మనకి హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి కేవలం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ డ్రైవ్లోనే మనము ఈ సైట్కి అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. మనకి కనెక్టివిటీస్ పరంగా చూసుకున్న, చుట్టూ ఉన్నటువంటి మనకి లొకేషన్స్ పరంగా చూసుకున్నా, మరి ఏ వెంచర్ వాళ్ళు ఏ కంపెనీ వాళ్ళు ఈ ప్రైస్కి అనేది మీకు ప్లాట్ అనేది ఆఫర్ చేయట్లేదు. దట్టు దీంట్లో ఉన్నటువంటి ఇంకొక స్పెషల్ ఏంటంటే దీంట్లో ఉన్నటువంటి ప్లాట్స్కి మనకి ఫేసింగ్ కూడా చూసుకున్నట్లయితే మనకి విడ్త్ వచ్చేసరికి మనకి ట్వంటీ ఫైవ్ ఫేసింగ్ తోటి మనకి ఈ ప్లాట్స్ అనేవి అందించడం జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, దీనికి మనకి ఒక్కొక్క ప్లాంట్కి వచ్చేసరికి లక్ష రూపాయలు వచ్చే విధంగా మనకి దీంట్లో ఉన్నటువంటి ఫ్రూట్స్ పరంగానే మనకి అలాగే దీంట్లో పెట్టేటువంటి చెట్ల విలువనే మనకి ఆల్మోస్ట్ మనకి ఒక ఫైవ్ ఇయర్స్లో ఎక్సలెంట్ రిటర్న్స్ మనకి ఒక ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ వరకు గెయిన్ చేసుకునే విధంగా మనకి దీంట్లో అవకాశం అయితే ఉంది. అలాగే మీరు ఫామ్ ప్లాట్స్ అనేసరికి మీకు twenty twenty five feet roads అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు జనరల్గా. బట్ ఈ వెంచర్లో ఏంటంటే మనకి హెచ్ఎండిఏ పరిధిలో ఉంది కాబట్టి మనకి దీనికి వచ్చేసరికి థర్టీ ఫీట్ రోడ్స్ అనేవి కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి ఈ వెంచర్కి వచ్చేటువంటి మెయిన్ రోడ్ వచ్చేసరికి ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి అయితే ఉంది. ఈ ప్లాట్స్లో మీకున్నటువంటి మరొక బెనిఫిట్ కనుక చూసుకున్నట్లయితే ఇది అగ్రికల్చరల్ ల్యాండ్, దీన్ని నాన్ అగ్రికల్చరల్గా మార్చి మనకి హెచ్ఎండిఏ పరిధిలో ఉంది కాబట్టి హెచ్ఎండిఏ అప్రూవల్స్ తోటి మనకి ఈ ప్లాట్స్ అనేవి రిజిస్ట్రేషన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. దీనికి మీరు అలాగే నాలా కన్వర్షన్ కూడా చేయించుకున్నట్లయితే మీకు హెచ్ఎండిఏ అప్రూవల్స్ తోటి మీకు ఏ విధంగా బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయో సేమ్ హెచ్ఎండిఏ ప్లాట్ లాగానే మీకు అన్ని ఫెసిలిటీస్ మనకి ఈ ప్లాట్ ద్వారా కూడా మీరు పొందొచ్చు. అలా చూసుకున్నట్లయితే కేవలం నాలుగు లక్షలకే మీరు హెచ్ఎండిఏలో ప్లాట్ కొనుక్కున్న వాళ్ళు అవుతారు. అంత అద్భుతంగా మనకి ఈ ప్రాజెక్ట్ అయితే ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకి ప్రతి చిన్న మధ్యతరగతి వాడే కాదు, ప్రతి పేదవాడు కూడా వాళ్ళ ఫ్యూచర్ పిల్లల ఫ్యూచర్ కోసం కొనుక్కోవాలనుకోవడానికి ఈ రిచ్ ఫార్మ్స్ మనకి fourteen point five acres project అనేది చాలా అంటే చాలా అద్భుతంగా వర్క్ అవుతుంది. మీరు ఇలాంటి అవకాశాన్ని మళ్ళీ మళ్ళీ రాదు. మీరు ఆల్రెడీ ప్రీవియస్ ప్రాజెక్టు మనకి ఈ ప్రాజెక్టుకి మనకి మెయిన్ జంక్షన్ ఏదైతే ఉందో వింజమూర్ అన్నమాట. ఈ వింజమూర్ గేట్ దగ్గర నుంచి ఇ- మనకి ప్రీవియస్ ప్రాజెక్ట్ వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ కేవలం మనకి జస్ట్ ఒక one and half two kilometers distance లోనే మనకు ఒక రిచ్ ఫామ్ అనేది ఒక ల్యాండ్ అనేది ఆల్రెడీ డెవలప్మెంట్ చేసి సోల్డ్ అవుట్ కూడా చేశారు. దాంట్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ కూడా మీరు క్లియర్ గా చూడవచ్చు. సేమ్ అదే విధంగా ఈ వింజమూర్ గేట్ నుంచి రైట్ సైడ్ కి మనకి చింతపల్లికి వెళ్ళేటువంటి ఈ మెయిన్ రోడ్ కి దగ్గరలో మళ్ళా రిచ్ ఫార్మ్స్ టూ అనే వెంచర్ ని కూడా మనకి డెవలప్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంత మంచి అద్భుతమైన ప్రాజెక్టు మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రతి పేదవాడు కూడా కొనుక్కునే విధంగా మనకి ప్రాజెక్ట్ అయితే డిజైన్ చేస్తున్నారు హెచ్ఎండిఏ పరిధిలో. సో గాయస్, ఇక లేట్ ఎందుకండి, వెంటనే పైన ఉన్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేసేసేయండి, వెంచర్ అయితే విజిట్ చేసేయండి. ఈ ప్రాజెక్ట్ ఇంకా లాంచ్ అవ్వలేదు. Almost twenty five percent of the plots అనేవి కూడా సేల్ అయిపోయాయి. వెరీ రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు కాబట్టి హార్ట్ ఆఫ్ the sales గా మనకి ఈ ప్రాజెక్ట్ మూవ్ అవుతుంది. మీరు డెఫినెట్ గా మిస్ చేసుకోకుండా ఉండాలంటే వెంటనే పైన ఉన్నటువంటి నెంబర్ కి కాల్ చేసి ఈ వెంచర్ అయితే విజిట్ చేయండి. మీరు ఇక్కడికి వచ్చారంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లాట్ కొనుక్కొనే వెళ్తారు, నాది గ్యారంటీ. అంత అద్భుతమైన ప్రాజెక్టు మనకి అంత మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంది. సో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ ఆన్ చేసుకోండి. ఇలా మీ ఫ్యామ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా తక్కువ ధరలో మనకి మంచి హెచ్ఎండిఏలో ప్లాట్స్ కోసం చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోను వాళ్ళకైతే షేర్ చేయగలరని అయితే కోరుతున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.